అందరికీ నమస్కారం. Praise the Lord. ఈనాడు మన కంటికి కనబడేవన్నీ సత్యాలు కావు. ఈ లోకంలో అనేక విషయాలు ఎండమావులుగా కనబడతాయి. అల్లంత దూరాన ఎడారిలో మనం చూసినప్పుడు అక్కడ నీరున్నట్టుగా, నీటి గుంటున్నట్టుగా కనబడుతుంది. కానీ తరచి అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏదీ ఉండదు. అదేవిధంగా ఈనాడు మన భౌతిక కళ్ళతో చూస్తున్నటువంటి ప్రతి విషయం వాస్తవం కాదు. అక్కడ వాస్తవముగా ఉన్నట్లుగా కనబడుతుంది అంతే. అదేవిధంగా ఈనాడు కనబడుతున్నటువంటి బోధకులందరూ బోధకులు కాదు, అంటే బైబిల్ చెబుతున్న బోధకులు కాదు. ఈనాడు కనబడుతున్న చర్చెస్ అన్నీ బైబిల్ చెబుతున్న చర్చెస్ కావవి. ఈనాడు మనం చూస్తున్నటువంటి పాస్టర్లందరూ పాస్టర్లు కాదు, బైబిల్ చెబుతున్న పాస్టర్లు కాదు. ఈ విషయాలన్నీ తెలియాలి అంటే దీని మీద కాస్త సమయాన్ని కేటాయించాలి. బైబిల్ అర్థం కావాలంటే కూడా బైబిల్ని నమ్మి పరిశీలించి పరిశోధిస్తూ చదవాలి. దానికి చాలా టైం అవసరం, సమయం అవసరం, ధ్యానించడం అవసరం, పరిశీలించడం అవసరం. సత్యం తెలుసుకోవాలనే తృష్ణ ఉంటే ఖచ్చితంగా సమయం కేటాయించి సత్యమేది, అసత్యమేది, వాస్తవం ఏమిటి, అస అవాస్తవం ఏమిటి, ఎవరు నిజమైన దేవుని కాపరులు, సేవకులు, బోధకులు, ఎవరు దేవునికి విరోధమైన బోధకులు, అబద్ధ బోధకులు అనేది తెలియాలంటే కూడా దీనిని పరిశీలించి పరిశోధించాలి. అప్పుడే అర్థమవుతుంది. అంతే తప్ప నాకు తెలిసిన వాళ్ళు ఏది నమ్మితే నేను అది నమ్ముతా, నాకు పరిచయస్తులు ఏది నమ్మితే నేను అది నమ్ముతా, ఎక్కువ మంది ఏది నమ్మితే నేను అది నమ్ముతా అనే ధోరణిలోనే ఈనాడు చాలా మంది కనబడుతూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రయాణం. అలా కాకుండా సత్యమేదో తెలుసుకొని ఆ సత్యాన్ని నమ్మి ఆ సత్యముందు ప్రతిష్ఠింపబడినటువంటి వారికి నిజమైనటువంటి దైవ ప్రత్యక్షత కలుగుతుంది. నిజమైన లేఖన వెలుగు వారికి ఉదయిస్తుంది. అంతేకాకుండా దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం కలుగుతుంది. దైవ సంపూర్ణ సిద్ధి కూడా కలుగుతుంది. అలాంటి సంపూర్ణ సిద్ధి పొందుకోవాలంటే ఆషామాషిగా రాదండి, అలవోకగా రాదు. ఏవో నీకు నచ్చిన కొన్ని ప్రసంగాలు విన్నంత మాత్రంగా రాదు. ప్రార్థన మాత్రమే చేస్తే సరిపోదు. ప్రార్థించాలి, లేఖనాన్ని పరిశీలించాలి, పరిశోధించాలి.
విని సమస్తమును పరీక్షించి మేలైన ఏదో పరిశుద్ధాత్మ నడిపింపులో తెలుసుకోవాలి. అప్పుడే మనకు ఒక నిశ్చయత వస్తుంది. లేఖనబద్ధంగా, ప్రమాణవాక్యం ప్రకారముగా, లేఖనమిచ్చిన కొలత ప్రకారముగా నేను అన్ని విషయాలను గమనించి చూసి పరిశీలించి పరీక్షించి ఇదే సత్యముకై దీనిని మించిన సత్యమేది లేదు, మిగతావన్నీ కూడా అబద్ధాలే, అసత్యాలే అనే ఒక ఖచ్చితమైనటువంటి నిశ్చయత, స్పష్టత ఎవరికైతే వస్తుందో వారు మాత్రమే క్రీస్తు పోలికలోనికి వెళ్ళగలుగుతారు. ఈనాడు చాలా మంది అంత ఓపిక, అంత తీరిక లేనటువంటి వారుగా కనబడుతున్నారు. ఆతురతగా మందిరానికి వెళ్ళాలి, ఆతురతగా ప్రార్థన చేయాలి, ఆతురతముగా బైబిల్ చదవాలి, ఆతురం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నీ కూడా. అలా అనుకుంటే ఆత్మీయంగా ఎదగలేరు, సంపూర్ణ సిద్ధి పొందలేరు, దేవుని పోలికలోకి చెక్కబడలేరు, సర్వసత్యంలోనికి రాలేరు, సత్యమందు ప్రతిష్ఠింపబడలేరు. నిజముగా దేవుని పోలికలోనికి చెక్కబడాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వారికి చాలా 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 ఓపిక అవసరం. ఈ యొక్క ఆత్మీయ యాత్రలో నడవాలంటే వారికి సహనం, ఓర్పు, శ్రమను అనుభవించేటువంటి గుణం ఎంతో కావాలి, ఎంతో కావాలి. యేసయ్యకున్నంత, అపోస్తలులకున్నంత, ప్రవక్తలకున్నంత అవసరం. అలాంటి ఓర్పు, సహనం, పరిశీలించే, పరిశోధించేటువంటి లక్షణం బెరయా సంఘస్థులలాగా ఉన్నటువంటి వారికే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని దైవ అనుగ్రహం, దైవ ఆశీర్వాదాలు కలుగుతాయి. అలాంటి వారుగా మీరు ఉన్నారా? అలాంటి వారుగా మీరు ఒకవేళ ఉంటే మీరు వెంటనే ప్రార్థించి, సత్యమందు నన్ను ప్రతిష్ఠించు దేవా, ఆ సత్యమేదో నాకు కనుపరుచు అని మీరు సత్యం కొరకు వెతకడం ప్రారంభించండి. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము నమ్ముట చేత మీరు రక్షణ పొందుతారు. నమ్మి బాప్సం పొందుట చేత రక్షణ పొందడం అనేది ఉంది. కానీ సంపూర్ణమైనటువంటి రక్షణ కలగాలంటే నమ్ముట చేత, సత్యాన్ని నమ్ముట చేత రక్షణ పొందాలి. అప్పుడే వారు మాత్రమే నిజముగా దేవుని పోలికలోనికి వచ్చి పరలోకంలో ఉన్నత స్థానంలో ఉండగలుగుతారు. అలాంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవితం కావాలని కోరుకునేటువంటి వారు తప్పకుండా మీరు క్షీరసాగర మథనం కార్యక్రమాన్ని చూడండి. నేను ముందే చెప్పాను, ఓపిక కావాలి, పరిశీలించే మనసు కావాలి, అది నాకు ఖచ్చితంగా తెలియాలి సత్యము అనే ఆరాటము కావాలి.
అలాంటి వారు మీరు తప్పకుండా Yadhartha Vaadhi TV ఛానల్లో ప్లేలిస్ట్లో క్షీరసాగర మథనం అనే LIVE ప్రోగ్రామ్ ఫుల్ ఎపిసోడ్స్, తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా పార్ట్స్గా మీకు అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత అపోస్తలులు అద్దంకి ranjith ophir గారి చేత దేవుడు రచింపజేసిన సంస్కరణ ప్రణాళిక గ్రంథాలు ఉన్నాయి. వాటిని కూడా మీరు చదివి మీరు ఒక నిర్ణయానికి రండి. ఎవరో చెప్పారని, ఎవరో ఏదో అన్నారని ఒకరి అభిప్రాయాన్ని మీరు చెప్పకండి. మీరు సొంతంగా ఆలోచించి, పరిశీలించి, పరీక్షించి సత్యమేదో అసత్యమేదో నిగ్గు తేల్చి మాట్లాడగలిగేంత స్పష్టత మీకు వచ్చిన తర్వాతనే మాట్లాడండి. ఈనాడు చాలా మందికి ఎన్నో విషయాలలో స్పష్టతనే లేదు. రక్షణ విషయంలో, క్రీస్తు ప్రభు రాకడ విషయంలో, పరిశుద్ధాత్మ విషయంలో, లేఖనం విషయంలో, ప్రభు బల్ల ఆరాధన విషయంలో, ఎన్నో విషయాలలో ఎంతో మందికి స్పష్టత లేదు. అయితే ఈనాడు మిమ్మలను సంపూర్ణమైనటువంటి స్పష్టతలోనికి నడిపించడానికే ఈ తరంలో దేవుడు ఓఫిర్ మినిస్ట్రీస్ ద్వారా గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తున్నాడు. ఆదిమ అపోస్తలుల ద్వారా దేవుడు ఏ పునాదినైతే వేశాడో, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో చెప్పినట్లుగా అలాంటి పునాది భక్తి జీవితాన్ని దేవుడు ఈనాటి ప్రపంచానికి నేర్పిస్తున్నాడు, అందిస్తున్నాడు. మీరు బోధకులైనా విశ్వాసులైనా, ఇప్పటికే అనేక సంవత్సరాలుగా మీరు సేవలో ఉన్నా, క్రొత్తగా మీరు రక్షణ పొందిన, క్రొత్తగా క్రీస్తును తెలుసుకుని ఉన్నా, మీరు ఖచ్చితంగా క్షీరసాగర మథనం కార్యక్రమాన్ని వీక్షించండి. ranjith ophir గారి చేత దేవుడు రచింపజేసిన గ్రంథాలు తప్పక చదవండి. అవి పూర్తిగా చదివి అందులో ఏమున్నదో, మీకు ఏమర్థమైందో వాటన్నిటిని కూడా ఒక లిస్ట్ అవుట్ చేసిన తర్వాతనే మీరు మాట్లాడండి. దేవుడు కోరుకున్నటువంటి పోలికలోనికి చెక్కబడాలనే ఆశ ఉన్నటువంటి వారు, యెహోషువ, కాలేబుల లాంటి వారు, వారికి మాత్రమే ఈ విషయాలు వర్తిస్తాయి. వారికి మాత్రమే నేను చెబుతున్న ఈ విషయాలు అర్థమవుతాయి. కనుక సత్యమందు ప్రతిష్ఠింపబడండి, సత్యంలోనికి రండి. అబద్ధాలను అసత్యాలను వదిలిపెట్టండి. ప్రజలందరూ పరిగెడుతున్నారని వాళ్ళ వెంట వెళ్ళడం మానేయండి. దేవుడు పిలిచినప్పుడు మోషే ఒంటరిగా సీనాయి కొండ మీదకి వచ్చినట్లుగా, ఏలియాలాగా కర్మేలు కొండకు ఒంటరిగా వచ్చినట్లుగా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవడానికి ఒంటరిగా ప్రయాణం చేయడం నేర్చుకోండి. దేవుడు మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపించి దీవించునుగాక. Praise the Lord. May God bless you.